Dim tadi kitta katadum tadum tadi kitta tadum tadum dim tadi kitta katadum tadum tadi kitta katadum tadum dim tadi.
Happy birthday to you.
Hello hi, welcome back to my channel. So ఈ వ్లాగ్ ఏంటంటే మా పెద్ద బాబు అఖిల్ది birthday అనమాట. సో ఆ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి అనేది మీ అందరితో షేర్ చేసుకుంటున్నా. యాక్చువల్లీ వాడు ఈసారి ల్యాప్టాప్ గిఫ్ట్గా అడిగారనమాట. Because తను ఇప్పుడు మొత్తం అంతా సాఫ్ట్వేర్ గురించి నేర్చుకోవాలి కాబట్టి. సో తను ఏఐ అండ్ కంప్యూటర్ సైన్స్ కలిపి కోర్స్ తీసుకుంటున్నాడు. సో దానికి అనుగుణంగా దానికి అంటే ఆ సాఫ్ట్వేర్ అంతా వర్క్ అయ్యేలా ఉండే ల్యాప్టాప్ కావాలని అడిగితే, సో వాళ్ళ డాడీ ఈసారి అది గిఫ్ట్ చేశారనమాట. తనుష్ ఏం చెప్తున్నాడంటే ఇక్కడ ఇది నేనే గిఫ్ట్ చేశాను అంటే నీకు డబ్బులు ఎక్కడివిరా అంటే నేనే కొనిపించాను నాన్నతోటి, సో నేను కొ నేను కొని ఇచ్చినట్టే అని చెప్పారనమాట.
నాన్న
నేనే ఫోర్స్ చేశాను నాన్నని కొనమని అని. సో యాక్చువల్లీ వీడికన్నా ముందు వాళ్ళ నాన్న ఆల్రెడీ డిసైడ్ అయిపోయాడు, ఈ ఎలాగైనా సరే వాడికి వాడు అడిగారు కాబట్టి వాడికి కొనియాలని. Because Akhil ఎప్పుడు పెద్దగా ఏమీ అడగరు బర్త్డేస్కి గిఫ్ట్స్ అలా ఏమీ ఉండదు. ఓన్లీ వన్ అండ్ ఓన్లీ వాడికి ఒక కోరిక ఉంటుంది, ఏంటి అంటే వాడి బర్త్డేకి జస్ట్ ఒక మంచి హోటల్ తీసుకెళ్ళి వాడికి food తినిపిస్తే చాలన్నమాట. అండ్ అది కూడా వాడు ఈసారి ల్యాప్టాప్ చదువు కోసం వాడు అదే చెప్పాడు, పెద్ద ఏంటి బిల్లే వేసేవారా అంటే చదువు కోసమే కదా మమ్మీ అని చెప్పారనమాట వాడు. సో ఆ రోజు birthday రోజు అయితే మేమందరం కలిసి Trident hotel కి వెళ్ళాం లంచ్కి. అమేజింగ్,
ఇక్కడ
సూపర్ ఉంది తనుష్, ఎలా ఉందిరా?
అటు కాదు హమారా.
ఓహో లవ్లీ, వావ్.
పైన ఇక్కడ ఒక రోజు ఉంది. మా కాల్ చేస్తుంది.
కింద చూడు అఖిల్, స్టే చేద్దాం ఇవాళ ఇక్కడ. సో లోపలికి వచ్చాక తనుష్ అయితే ఈ హోటల్లో స్టే చేద్దాం స్టే చేద్దాం అని చాలా గొడవ చేశాడు. సో అందుకే అడిగాను అఖిల్ని, అడిగితే అఖిల్కి ఎందుకమ్మా మనం వెళ్ళిపోదాం ఇంటికి పక్కనే కదా ఏం అక్కర్లా అన్నాడు. అండ్ నెక్స్ట్ అయితే మీ అందరి కోసం అనేసి మెనూ చూపిస్తున్నాను. సమ్ బాయిల్డ్ ఇదేంటి వెజిటేబుల్స్ ఉన్నాయన్నమాట. చాలా రోజులైందండి యాక్చువల్లీ ఇది, మేము ట్వంటీ ఫోర్త్ వాడి birthday, ఇప్పుడు ఎడిట్ చేసి పంపిస్తున్న. దాల్ అండ్ పులావ్ ఉంది, కాశ్మీరీ పులావ్ ఉంది. ఆ కాశ్మీరీ పులావ్ బాగాలేదని నేను తీ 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 తీయగా తీయగా ఉంది. అండ్ సమ్ కర్రీస్ ఉన్నాయి, మలై కోఫ్తా కర్రీ ఉంది. ఇదేంటంటే అరటికాయ అనుకుంటా. అండ్ ఇక్కడ దొండకాయ దొండకాయ ఫ్రై చాలా బాగుంది. అండ్ బెండకాయ ఫ్రై, బెండకాయ పకోడీ టైప్లో చేశారు. నెక్స్ట్ వచ్చి ఇదిగోండి అదేంటి మలాయిది కర్రీ అనమాట, పన్నీర్ కర్రీ. సో అలా నెంబర్ ఆఫ్ food వెరైటీస్ అయితే చాలా ఉన్నాయండి. I think అది నాన్ వెజ్ అందుకే చూపించలేదు, నాన్ వెజ్ చూడం కదా. అండ్ ఇక్కడ సమ్ స్టార్టర్స్ ఉన్నాయన్నమాట, వెజిటే వెజ్ స్టార్టర్స్ ఉన్నాయి. అవతల పక్కన నాన్ వెజ్ స్టార్టర్స్ ఉన్నాయి. ఇక్కడ లైవ్ క్వార్టర్స్ ఉన్నాయి, చోలే చావల్ ఉంది. అలా ఇంకా ఏంటన్నా అవి కూడా ఉన్నాయి కదా మనకి.
Sweets,
ఇవైతే ఇవి స్వీట్స్, ఇవి చాట్ చాట్స్ ఉన్నాయా.
ఐస్ క్రీమ్ ఉంది.
ఇది మనకు హాట్ చాక్లెట్ ఫర్ చాలా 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 బాగుంది. సో ఇవన్నీ అన్ని నెంబర్ ఆఫ్ స్వీట్స్ అనమాట. మేమైతే అసలు ఇందులో అసలు అసలు టచ్ చేయలేకపోయాం, ఎందుకంటే బుఫే వెళ్తాం కానీ ఇన్ని అసలు మనం తినలేమండి, అసలు హైలీ ఇంపాసిబుల్, అది వల్ల కాని పని. And as usual two soups ఉన్నాయి, ఒకటి veg and non veg. Next వచ్చి ఇక్కడ కర్డ్ రైస్ ఉంది అండ్ పికిల్స్ ఉన్నాయన్నమాట, అండ్ సలాడ్స్ ఉన్నాయి, చట్నీస్. ఇక్కడ చాట్ ఇదిగోండి, చాట్ మనం మనమే చేసుకోవచ్చు అనమాట. ఏది కావాలో అవి వేసుకొని చాట్స్ అవన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చి అండ్ నూడిల్స్ అండ్ రైస్ అనుకుంటా, ఇది ప్లెయిన్ రైస్ అండ్ ఇక్కడ నూడిల్స్. ఈసారి మేము ఎక్కువగా అన్నీ అంటే అన్నీ జస్ట్ టేస్ట్ చేయాలనేసి వైట్ రైస్లో చా అవన్నీ కూడా వేసుకున్నాం అనమాట. పచ్చళ్ళు, పొళ్ళు, కూరలు అవన్నీ కూడా. ఇవన్నీ సలాడ్స్ అన్ని ఎన్ నెంబర్ ఆఫ్ సలాడ్స్ ఉన్నాయన్నమాట, డిఫరెంట్ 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 డిఫరెంట్గా. సో చాలా ఎక్కువ హ్యూజ్ మెనూయే ఉంది. పాపడ్ అవి కూడా ఉన్నాయి, దహీ వడ ఉంది, దహీ పూరి ఉంది. అండ్ we enjoy, food బాగుంది, చాలానే బాగుంది. హ్యాపీగా ఎంజాయ్ చేసేసే మేమైతే ఫుడ్ని. అండ్ బిర్యానీ లేదు, బట్ మేము షెఫ్ని పిలిచి అడిగితే సో బిర్యానీ కూడా చేసి ఇచ్చారనమాట. సో ఫస్ట్ అయితే సూప్ సూప్ తాగి స్టార్టర్స్ తినేస్తున్నాము. సూప్ కూడా చాలా బాగుంది. మేము అసలు ఈ సమ్మర్ స్టార్ట్ అయ్యాక సూప్స్ అసలు తాగలేదు కదా తనుష్. మేము ఎక్కువ వింటర్ రైనీ సీజన్లో మటుకు కంపల్సరీ హోటల్ రెస్టారెంట్కి వెళ్తే మటుకు సూప్స్ ట్రై చేస్తాము. బట్ ఆఫ్టర్ లాంగ్ టైం కదా సూప్ మనం టేస్ట్ చేయడం. బాగుంది, సూప్ బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చి ఇదిగోండి, అలా ఈసారి రైస్ ఎక్కువ రైస్ని ఎక్స్ప్లోర్ చేసామన్నమాట మేము. కర్రీస్ అవి చాలా బాగున్నాయి. దాల్ దాల్ ఓకే ఓకేగా ఉంది, కర్రీస్ అవి చాలా బాగున్నాయి. గుడ్, నైస్, ఓవరాల్గా బాగుంది అనిపించింది. ఇదిగోండి చోలే చావల్, చోలే చావల్ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ అయితే బిర్యానీ మేము చెప్తే షెఫ్ అని తీసుకొచ్చారనమాట అక్కడ వాళ్ళు ఆర్డర్ చేస్తే. ఇక్కడ వీళ్ళు ఏంటంటే కొత్తవి స్పెట్స్ ఆర్డర్ చేశారు. ఇదిగోండి తనుష్ కొత్తవి ఆ స్పెట్స్ని ప్రదర్శిస్తున్నారనమాట. ఇది బాగుంది, చాలా బాగుంది తనుష్వి. ఎల్లో వచ్చి చాలా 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 బాగుంది. ఇప్పుడు వాళ్ళ నాన్న పెట్టుకొని ఇది షో చేస్తున్నారు అనమాట, స్పెట్స్తో ఫ్యాషన్ షో అట్లా. వీడికి ఊరికి ఊరికే జస్ట్ బెండ్ అయిపోవడము, ఊరికే ఏదైనా తగిలి వీళ్ళిద్దరు కొట్టుకొని స్పెట్స్ కూడా ఎక్కువైపోయింది ఇంట్లో. మళ్ళీ ఇంకొక టూ టూ ఎక్స్ట్రా పేర్స్ తీసుకున్నారనమాట. Some buy one get one offer ఏదో ఉంది. సో అలా సో ఆ రోజు ఏదో తనుష్కి దెబ్బ తగిలింది, ఓ ఇంకా తిన్నాక అదిగోండి ఏడుపు స్టార్ట్ చేశారు. మొత్తానికి అయితే అఖిల్ బర్త్డే సెలబ్రేషన్స్ ఇలా జరిగాయి అనమాట. I hope మీకు ఇవి నచ్చి నచ్చి తప్పకుండా సబ్స్క్రైబ్ టు my channel.